కదా దిలీప్ వెనకాల ఇంకా చాలా మంది మాకు పెగా సిస్టమ్ లాంటి వాళ్ళు కానీ లేకపోతే నాకు ఒక ఇలా ఒక మ్యాజిక్ వాండ్ ఉండి నేను ఇలా అంటే స్కూళ్ళన్నీ మారిపోవాలనే ఒక కోరిక. Because చదువు అనే ఒక ఒక్కటే ఇంకే మనం ఒకరి దగ్గర నుంచి వెనక్కి తీసుకోలేం. బట్టలు తీసుకోవచ్చు, డబ్బు తీసుకోవచ్చు, నగలు తీసుకోవచ్చు, కానీ ఇచ్చిన చదువుని వెనక్కి ఎవరు తీసుకోలేరు. సో ఆ చదువు అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే అది హనుమాన్ కున్న బలం అంత అన్నమాట. సో మీరు ఎంత చదువుకుంటే మీకు అంత స్ట్రాంగ్ అవుతారు మీరు. అర్థమైందా పిల్లలు? Because మీరు ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తే నేను లంచ్ పెట్టకపోతే మీకు ఆకలి వేస్తుందా వేయదా? వేస్తుంది కదా. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ లంచ్ పెట్టి డిన్నర్ పెట్టకపోతే ఆకలి వేస్తుందా వేయదా? వేస్తుంది. నీకు ఈరోజు బట్టలు కొనిస్తే నెక్స్ట్ ఇయర్కి చిన్నది అయిపోద్దా లేదా? కదా. మళ్ళీ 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 కావాలి కావాలి కావాలని ఉంటది. ఎంతున్నా సరిపోదు. అందుకే మనం చదువుకుంటే మనం ఎంతైనా మనకు మనమే ఫుడ్ తినచ్చు, మనకు మనమే బట్టలు కొనుక్కోవచ్చు, మనకు మనమే బొమ్మలు కొనుక్కోవచ్చు. అవన్నీ మళ్ళీ మమ్మీ డాడీ ఎవ్వరిని అడగాల్సిన అవసరం లే. మనమే చదువుకుంటే మనల్ని మనమే చూసుకోవచ్చు. చదువు ఒక్కటే మీ ఆయుధం పిల్లలు, గుర్తుపెట్టుకోండి. చదువుకుంటే మీరు ఏమైనా సాధించవచ్చు. మా తాతగారు కూడా ఇంత పెద్ద స్కూల్లో కూడా నేర్పించలే తెలుసా. మోదుగులపాలెం అని ఒక చిన్ని విలేజ్. ఆ విలేజ్ కి ఆ గ్రామానికి వెళ్ళాలంటే ఒక నదిని దాటుకొని వెళ్ళాలి. కార్లు ఈ రోజుకి పోవు తెలుసా. మా తాత ఉన్న ఊర్లో ఆయన ఎలిమెంటరీ స్కూల్లో హెడ్ మాస్టర్ అన్నమాట. అక్కడి నుంచి మా నాన్న కూడా మీలాంటి స్కూల్స్ లోనే మీలాగే గవర్నమెంట్ స్కూల్లోనే చదివారు. కానీ ఆయన చదువుకోబట్టి ఆయన అక్కడి నుంచి ఇక్కడ దాకా రాగలిగారు. అదే ఆయన చదువుకోలేదనుకో ఇంకా అక్కడే ఉండిపోయి ఉండేవాళ్ళు, ఏం పని చేసేది వాళ్ళు కాదు. సో చదువు, ఆ ఒక్క మనిషి చదువుకుంటే ఇప్పుడు మేము కొన్ని లక్షల మందికి చదువు చెప్పించగలుగుతున్నాం. సో మీరు కూడా నాలాగే ఇక్కడ కూర్చోవాలనుకుంటే మీరందరూ ఏం చేయాలి? అంతే. It's so simple. మీరు ఇంకేం చేయనక్కర్లేదు. దేవుడు మీకు మంచి బుద్ధిని, మంచి ఆరోగ్యాన్ని, మంచి విలువల్ని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం చిన్నప్పుడు నేర్చుకున్నారా మీరందరూ? అమ్మ నాన్న, ఆహా కాదు, అక్కడ నేను ఉన్నాను కానీ కానీ మనకి అమ్మ నాన్న ఇంకొకరు, తర్వాత దైవం. ఎవరా మూడో వ్యక్తి?
ఆ మళ్ళీ చెప్దాం కాదు, అమ్మ, నాన్న, గురువు, దైవం. సో చూసారా, మన పెద్దలు అప్పుడే చెప్పారనమాట, అమ్మ నాన్న తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఎవరు? ఎందుకంటే అమ్మ నాన్న మనకి ప్రాణాలు ఇచ్చి మనకి లైఫ్ ఇచ్చిన, మనకి గురువు అనే వ్యక్తి ఒక్కరే మనకి భవిష్యత్తుని ఇస్తారు. అర్థమైందా? సో గురువు తర్వాతే దేవుడు అంట. సో గురువుని దేవుడిలాగా చూసుకోవాలి మనం, అవునా కదా? సో మనం అందరం గొప్ప దేశంలో పుట్టాం, ఒక గురువుకి ఇంత విలువనిచ్చే ఊర్లో. సో మీ ఈరోజు హెచ్ఎం గారు మాట్లాడుతూ ఉంటే, వినోద్జీ గారు మాట్లాడుతూ ఉంటే నాకెంత హ్యాపీనెస్ అనిపించిందో. ఒక హెడ్ మాస్టర్గా ఆయన పని చేసినా చేయకపోయినా గవర్నమెంట్ ఆయనకి శాలరీ ఇచ్చేస్తుంది నెల నెల, అది తెలుసు మాకు. ఓకే, బట్ ఆయన ఇక్కడ ఉంటూ కూడా లేదు నేను ఇది కొంచెం బాగు చేయించుకోవాలి, ఆ బావుని బాగు చేయించాలి, నేను ఇక్కడ ఒక చెట్టుకు బాగు చేయించాలి అనేది ఒక మనిషికున్న నా బడి బాగుండాలి అనుకున్న హెచ్ఎం అనేది చాలా మందికి దొరకరు. సో మీరు చాలా చాలా లక్కీ పిల్లలు. మీకు ఈ పెయింటింగ్, ఈ డ్రాయింగ్స్, మీ స్మార్ట్ క్లాస్ రూమ్ నచ్చిందా? యా, చూడు, మనం అన్నం తినేటప్పుడు డైనింగ్ రూమ్ లో తింటాం కదా, I mean ఎక్కడ తినాలో అక్కడ తింటాం, వంట వంటింట్లో వండుతాం, బాత్రూమ్ బాత్రూమ్కి వెళ్తాం కదా. ఏ పని ఎక్కడ చేయాలో అక్కడ చెయ్యాలి. ఎందుకంటే మన వాతావరణం ఎలా ఉంటుందో అప్పుడే మనకి సరిగ్గా చదువుకోవాలనిపిస్తుంది. నేను కూడా, నాకు ఒక కూతురు ఉంది, విద్యా నిర్వాణ అని, తనకి తొమ్మిదేళ్ళు. నేను ఎప్పుడు తనకి ఎలాంటి వాతావరణం ఉంటే బాగా చదువుకుంటుంది అని అనుకుంటాను. సో గవర్నమెంట్ ఇంత చేసింది అంత చేసింది అన్న ఒక ఎత్తు అయితే, వన్ పాయింట్ సిక్స్ బిలియన్ మనకి మనకి ఇండియాలో ఉన్న జనాభా లోకమంతా లేదు కలిపిన. సో ఇంత జనాభాని చూసుకోవాలంటే ఎవరికైనా కొంచెం కష్టమే అండి. సో అందుకే మనం సిటిజన్స్ గా, మనం పేరెంట్స్ అందరూ కూర్చున్నారు కదా, మీకు ఇది. అందుకే మనం మనకెంత తోచిందో మనం చేయగలిగితే, మన చుట్టూ ఉన్న ప్రాంతాల్ని వాతావరణాన్ని మనం చేసుకోగలిగితే మనకు వచ్చే నాయకులు వాళ్ళే వచ్చి అమ్మా నీ లేకుండానే పనులు అయిపోతున్నాయి ఇక్కడ అనుకుంటారు. మీరందరూ తలా ఐదు వందలు ఇవ్వడం ఆయనకి ఐదు కోట్ల బలం. Because ఏదైనా ఒక పని చెయ్యాలనుకున్నప్పుడు మీరు తలా ఒక రూపాయి వేసుకుంటే ఇంకెవ్వరు మీ మేము కూడా అక్కర్లేదు తెలుసా మీకు.
పెద్ద పెద్ద పనులకైతే కావాలి, కానీ ఈ చిన్ని చిన్ని పనులకి మీరు ఒక ఒక సంకల్పం అనుకుంటే కాదు అనడానికి లేదు. దేవుడు కూడా కిందకి దిగొచ్చే చెయ్యాలి. మరి మన పురాణాల్లోనే చెప్పున్నారు, బాగా గట్టిగా నమ్మకంగా మనం ఏ విధంగా కోరుకుంటే దేవుడు కూడా వినాల్సిందే, అవునా కదా? సో మీరందరూ మ- మంచిగా భోంచెయ్యాలి, మంచిగా స్నానాలు చెయ్యాలి. మీరందరూ స్నానాలు చేసే స్కూల్కి వస్తారు లేదా? Okay, very good boys and girls. So మళ్ళీ వస్తాను నేను ఈ స్కూల్కి. మీరు ఈ స్కూల్ ఎలా పెట్టుకున్నారు అని చెక్ చేస్తాను మళ్ళీ నేను. మీరు కానీ బాగా పెట్టుకున్నారంటే నెక్స్ట్ మీకు ఏం కావాలో కూడా చూసి మనం చేద్దాం. ఓకే, నేను ఒకసారి ఒక